నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసిస్తాడు. వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉంటాడు. అందరూ నా వైపు చూడండి. ఎవరు కీడు అనే భయం లేకుండా నెమ్మది కలిగి జీవిస్తాడు అని వాక్యం చెబుతుందంటే దేవుని యొక్క ఉపదేశాన్ని అంగీకరించేవాడు. దేవుడు తన సేవకుల ద్వారా ఏ వాక్య భాగం ద్వారా అయితే మనతో మాట్లాడుతున్నాడో ఆ మాట్లాడిన ప్రతి మాటని మనం ఏం చేయాలంటే ఆ వాక్యాన్ని అంగీకరించి ఆ వాక్యానుసారముగా మనం ఎప్పుడైతే నడుచుకుంటామో ఆ రీతిగా నడుచుకునే వాడి మీదకి కీడు వస్తుందనే భయం అనేది ఉండదు అని దేవుని వాక్యం చెప్తా ఉంది. ఈ లోకంలో మనుషుల మీదకి రకరకాల కీడులు మనుషుల మీదకి వస్తున్నాయి. ఏ కీడు ఏ దినమున ఏ వ్యక్తి మీదకి వస్తుందో, ఏ రోజున ఏమి సంభవిస్తుందో ఏ మనిషి కూడా గుర్తించలేడు, గమనించలేడు. కానీ నా దేవుడు, నేను ఆరాధిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు మాత్రం నీవు గనక ఆయన ఉపదేశాన్ని అంగీకరించి ఆయన ఆజ్ఞను అనుసరించి ఆయన మార్గంలో నడిచే వ్యక్తిగా కనుక నువ్వు ఉంటే కీడు వస్తుందనే భయం మాత్రం నీకు ఉండక్కర్లేదు. ఆమేన్ చెప్పాలి గట్టిగా. ఎందుకనంటే ఉపదేశాన్ని అంగీకరించే వ్యక్తిగా నీవు ఉన్నావు కాబట్టి ఏ వైపు నుంచి ఏ కీడు నా మీదకి వస్తుందనే భయం నువ్వు పడవలసిన పని లేదు. ఎందుకంటే నా ఉపదేశాన్ని అంగీకరించేవాడు సురక్షితంగా ఉండేటట్లుగా నేను ఆ వ్యక్తిని కాపాడుతాను. ఆ వ్యక్తి మీదకి కీడు అనే మాట రాకోకుండా ఆ వ్యక్తికి నెమ్మది కలిగిన జీవితాన్ని నేను ఇస్తానని ప్రభు చెప్తున్నాడు. కొంతమంది మనుషుల ద్వారా కీడు మన మీదకి వస్తూ ఉంటుంది. కీర్తన గ్రంథంలో ఒక వాక్య భాగాన్ని చదువుకుందాం ప్రియులారా. కీర్తనల గ్రంథము 90వ అధ్యాయము 15వ వాక్యాన్ని చదువుకుందాం.
నీవు మమ్మల్ని శ్రమపరిచిన దినముల కొలది
కీర్తనలు 90:15. నీవు మమ్మను శ్రమపరిచిన దినముల కొలది, మేము కీడు అనుభవించిన ఏండ్ల కొలది మమ్మను సంతోషపరచుము.
మేము కీడును అనుభవించిన మమ్మల్ని సంతోషపరచు.
చాలండి. ఈ వాక్యము, ఈ మాటలు ఎవరు చెప్తున్నారంటే దేవుని సేవకుడైన మోసే చెప్తున్నాడు. ఈ కీర్తనల గ్రంథంలో దావీదు రాసిన కీర్తనలు ఉన్నాయి, ఆసాపు రాసిన కీర్తనలు ఉన్నాయి, మోషే రాసిన కీర్తనలు ఉన్నాయి. ఏమండి, ఈ రకంగా రాయబడినటువంటి ఈ కీర్తనల్లో మోషే రాసిన కీర్తనలో రాయబడిన మాట ఇది. మోషే చెప్తున్నాడు ఈ మాట ఏంటంటే, నీవు మమ్మల్ని శ్రమపరిచిన దినముల కొలది, మేము కీడు అనుభవించిన ఏండ్ల కొలది. అంటే కీడు కొంతమందిని ఒక రోజు కాదు, రెండు రోజులు కాదండి, కొన్ని ఏండ్లు అంటే సంవత్సరాల వెంబడి ఒక్కొక్క కుటుంబాన్ని కీడు వెంబడిస్తూ ఉంది. మోషే చెప్తున్న మాట అదే, ప్రభా కీడు అనేది ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, కొన్ని సంవత్సరాలు, కొన్ని ఏండ్ల కొలది మేము కీడు అనుభవిస్తున్న సంవత్సరాల కొలది ఆ కీడులో నుంచి మమ్మల్ని తప్పించి ఏం కలగజేయమని అడుగుతున్నాడంటే సంతోషాన్ని మాకు కలగజేయమని. దేవుని ఉపదేశాన్ని అంగీకరిస్తే ఎటు నుంచి ఏ కీడు వస్తుందో అనే భయం లేకుండా నెమ్మది కలిగిన జీవితాన్ని నీకు ఇస్తానని ప్రభువు సామెతల గ్రంథంలో తెలియజేసినట్లుగా ఇక్కడ మోషే చెప్తున్న మాట ఏంటంటే, సంవత్సరాల వెంబడి కీడు కొంతమందిని వెంబడిస్తున్నప్పటికీ కూడా ప్రభువా మాకు సంతోష హృదయాన్ని మాకు కలగజేయండి. కీడును తప్పించి సంతోషాన్ని ఇవ్వగలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్న నజరేయుడైన యేసు. ఎందులోంచి తప్పించే దేవుడు అండి ఆయన? కీడు అనే భయం నీకు ఉండకుండా చేస్తాడు. సంవత్సరాల వెంబడి కీడు నిన్ను వెంబడిస్తూ ఉంటే, సంవత్సరాల వెంబడి కీడును, తరతరాల శాపాన్ని నా దేవుడు నీ మీద నుంచి తప్పించి సంతోషాన్ని కలగజేసినటువంటి దేవుడు. మోషే చేసిన ప్రార్థన అదే. మనం కూడా ఆ ప్రార్థన దేవుని దగ్గర చేయాలి. ఏ ప్రార్థన? ప్రభా, ఎటు నుంచి ఏ కీడు ఎప్పుడు సంభవిస్తుందో, సంవత్సరాల వెంబడి వెంబడిస్తున్నటువంటి ఏండ్లు కొలది వెంబడిస్తున్న కీడిది, ఏండ్ల కొలది వెంబడిస్తున్న కీడుల నుంచి మమ్మల్ని తప్పించి మమ్మల్ని సంతోష హృదయం కలిగిన వారిగా చేయండి.